Hello friends, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? చికెన్ పాప్కార్న్ అండి. అచ్చం మన KFC స్టైల్లోనే చికెన్ పాప్కార్న్ ఎలా చేయాలో చూద్దామా మరి. చాలా ఈజీ అండి. నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా చేయాలో చూపెడతా. అచ్చం KFC స్టైల్లోనే వస్తుంది. మనం ఒక చికెన్ తెచ్చుకుంటే నేను ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎలా చేసుకోవాలో చూపెడతా. ఫ్రెండ్స్, మీరు కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. అచ్చం బయటకెళ్ళి తెచ్చుకున్నట్టే చికెన్ పాప్కార్న్ అవుతుంది. కాబట్టి వీడియోని కూడా కొద్దిగా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్కి వెళ్దామా? ముందుగా చికెన్ని బాగా వాష్ చేయాలి. నేను ఇక్కడ చికెన్ని కాస్త పెద్ద సైజే తీసుకుంటున్నాను. నిజానికైతే చికెన్ని చాలా చిన్న సైజులో తీసుకుంటారు, అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కాస్త పెద్ద సైజు తీసుకున్నాను. నేను ఇక్కడ పావు కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఇక మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందామా? కొద్దిగా పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. మరొక స్పూన్ మనం సాల్ట్ని వేసుకుందాం. మనకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చాలా సాఫ్ట్గా ఉండాలి, అయితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకొక స్పూన్ మనం మిరియాల పొడి వేసుకుందాం. మనం ఆనియన్ పౌడర్ ప్లేస్లో మనం ఆనియన్ని చాలా దంచుకొని దాని రసంని మనం అలా వేసుకోవాలి. ఆనియన్ పౌడర్ ఉంటే ఆనియన్ పౌడర్ మీరు వేసుకోండి, నేను లేని వాళ్ళకి చెప్తున్నా ఈ ప్రాసెస్. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం పెరుగు వేసుకుందాం, ఒక 3 స్పూన్స్ అంతా. మనం దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఒక స్పూన్ నేను వేయించిన జీలకర్ర పౌడర్ని వేసుకున్నాను. మనం సగం నిమ్మకాయ పిండుకుందాం, లేదా నిమ్మకాయ లేకుంటే ఒక స్పూన్ వెనిగర్ వేసుకుందాము. నేను వెనిగర్ వేసుకుంటున్నా. మనం దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఒక 5 మినిట్స్ వరకు అలానే మిక్స్ చేయాలి. మొత్తం అంత మసాలా అన్ని పీసెస్కి అంటాలి. మంచిగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్న మనం చికెన్ని ఒక 10 గంటలు కానీ లేదా ఒక 2-3 గంటలు కానీ నానబెట్టుకోవాలి. లేదా ఒకవేళ మీకు టైం ఉంటే నైటే నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్. నేను మీకు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి చూపెడుతున్నా. హాఫ్ అన్ అవర్ వరకు మనం ఇలానే పక్కన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, క్యాప్ పెట్టేసుకొని. ఇక మనం హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, మనం క్యాప్ తీసి చూద్దాం. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదా, కాసేపు మనం బయట అలానే పెడదాము, నార్మల్ రూమ్ టెంపరేచర్ రాదానికి.
ఇప్పుడు ఇంకొక ప్లేట్లకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. హాఫ్ కప్ మనం కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కాస్త కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తగినంత మనం సాల్ట్ వేసుకుందాం. దాన్ని బాగా మిక్స్ చేసేయాలి. చేతితో కలిపితే పర్ఫెక్ట్గా అంతా పడుతుంది. ఇక బాగా మిక్స్ చేసినాం కదా, మన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని మనం తీసుకొని మనం మిక్స్ చేసుకున్న పౌడర్లో ఇట్లా లైట్గా ఇట్లా పైన కోటింగ్ వచ్చేలాగా తీసి దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలానే అన్నిటినీ ఇట్లా పెట్టి కొంచెం పైన పౌడర్ వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ మనం పక్కన పెట్టేసుకోవాలి. అలానే అన్ని పీసెస్ చేసుకోవాలి. మనం ఎక్కువ ప్రెస్ చేయ అవసరం లేదు, మనం ఫస్ట్ కోటింగ్ ఇస్తున్నాం కాబట్టి కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, అన్ని పీసెస్ రెడీ అయిపోయినాయి కదా. ఇక మనము ఫస్ట్ ప్రెస్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని మనం జల్లరించుకుందాము. ఇట్లా ఎందుకు జల్లరించుకున్నాడు అంటే మనం చికెన్ కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల పిండిలో ముద్దలు ముద్దలు అయిపోతుంది. అదే దాన్ని తీసేస్తే మళ్ళీ పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక మన పిండి మళ్ళీ రెడీ అయిపోయింది కదా. ఈ పీసెస్ని మళ్ళీ కాస్త లైట్గా ప్రెస్ చేసుకుంటూ పిండిలో కొంచెం డిప్ చేసుకుంటూ అన్నిటినీ పర్ఫెక్ట్గా మళ్ళీ ఇంకొకసారి పిండి పట్టిద్దాం. ఒకవేళ మీకు పిండి సరిపోకుంటే మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా పిండి తీసుకొని ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని మనం ఆ పిండిని వాడుకోవచ్చు. ఇక మనం మన పీసెస్ రెడీ అయిపోయినాయి కదా. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ లోపల మనం అన్ని పీసెస్ని వేసేద్దాం. మనం ఆయిల్ చాలా హీట్ అయ్యాక వేసుకోవాలి. ఇవి గోలేటప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు గోలిస్తే సరిపోతుంది. మనం సెకండ్ టైం పిండిలో డిప్ చేసిన వెంటనే ఆయిల్లో వేసేసుకోవాలి. అయితే మనకి క్రిస్పీగా వస్తుంది. కాసేపు అలానే పక్కన పెడితే కొంచెం అంతా మెత్త మెత్తగా వస్తుంది. అదే ఇలా గోలించుకుంటే క్రిస్పీగా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి టేస్ట్. అలాగే చికెన్ పీసెస్ని మనం వేసాక వెంటనే టర్న్ చేయొద్దండి. ఒక 2 సెకండ్స్ వరకు అలానే ఉంచి తర్వాత ఇప్పుడు టర్న్ చేసుకుందాం మనం. చూడండి, హాఫ్ గోల్ అయ్యాయి కదా, అలానే ఇంకొంచెం సేపు గోలనిద్దాం. చికెన్ పీసెస్ని మనం హై ఫ్లేమ్లో గోలిస్తే లోపల చికెన్ అంతగా ఫ్రై కాదండి. అదే లో ఫ్లేమ్లో ఇలా పర్ఫెక్ట్గా గోలిస్తే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది అండ్ పర్ఫెక్ట్గా అవుతుంది మన చికెన్ పాప్కార్న్. కాబట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. మన చికెన్ ఫ్రై అయిపోయింది కదా, అవి మనం బౌల్లోకి తీసేసుకుందాం.
చూడండి ఎంత చక్కగా మన చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోయినాయో. అచ్చం KFC స్టైల్లోనే వచ్చాయి చూసారా. మళ్ళీ ఇంకొకసారి మనం ఇంకొన్ని చికెన్ పాప్కార్న్ని ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి ఎంతో ఈజీ అయిన చికెన్ క్రిస్పీ పాప్కార్న్ని చూశారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. దీన్ని ఎవరైనా ఈజీగా చేయొచ్చు అండి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా దీన్ని ఈజీగా చేసేయచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనం ఏదైనా ట్రై చేస్తేనే మనకి ఈజీగా అనిపిస్తుంది. ఇవి కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. అన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, మన చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం టమాటా సాస్తో తిందాం, లేదా మైనీస్తో తింటే కూడా చాలా బాగుంటుంది. ఎంతో ఈజీ అయిన చికెన్ పాప్కార్న్ మనది రెడీ అయిపోయిందండి. అచ్చం KFC స్టైల్లోనే ఉంది కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.